సమస్య55. అందరినీ సమానంగా చూడాలా? నాకు స్నేహితులున్నారు, మిత్రులు, శత్రువులు ఉన్నారు. తటస్థులు, మధ్యస్థులు, ద్వేష్యవర్గం, బంధువర్గం ఎందరో ఉన్నారు. సాధువులతో నాకు పరిచయముంది. పాపులు కొందరు నాకు తెలును. వీరందరితో కలిసి నేను జీవించాలి. వివేకంగలవాడు వీరందటితో ఎలా ప్రవర్తిస్తాడు?
సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థ ద్వేష్యబంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే.
వివేకంగలవాడికి జీవులంతా ఒక్కటే. సుహృత్తులు, మిత్రులు, శత్రువులు, తటస్థులు, మధ్యస్థులు, ద్వేషింపదగినవారు, బంధువులు, పౌధువులు, మహాపాపులు వీరందరి విషయంలోనూ సమానభావనే వారికి ఉంటుంది. ఎవరి విషయంలోనూ రాగంగాని ద్వేషంగాని ఉండదు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.